తెలంగాణ ప్రభుత్వానికి రాష్ట్ర అత్యున్నత న్యాయస్థానం హైకోర్టు బిగ్ షాక్ ఇచ్చింది. గత ఇరవై ఏళ్లుగా పెండింగ్లో ఉన్న పిటిషన్లపై కౌంటర్ దాఖలు చేయకపోవడంపై హైకోర్టు తీవ్ర అసంతృప్తిని వ్యక్తం చేసింది. దేవాదాయ శాఖ నిబంధనలకు విరుద్ధంగా గతంలో జారీ చేసిన జీవో నలభై ఐదుకు సంబంధించిన ప్రజాహిత వ్యాజ్యాల విచారణ సందర్భంగా ఈ పరిణామం చోటు చేసుకుంది. రెండు వేల ఆరు నుంచి పిటిషన్లు పెండింగ్లో ఉన్నప్పటికీ ప్రభుత్వం నుంచి ఎలాంటి స్పందన లేకపోవడాన్ని Chief Justice Aparesh Kumar Singh, Justice Mohiuddin ధర్మాసనం తప్పుపట్టింది. గత అక్టోబర్లో ఇచ్చిన చివరి అవకాశాన్ని కూడా ప్రభుత్వం వినియోగించుకోకపోవడంతో ప్రతి పిటిషన్పై ఐదు వేల చొప్పున జరిమానా విధించింది. ఈ మొత్తాన్ని రాష్ట్ర న్యాయసేవా ప్రాధికార సంస్థకు చెల్లించాలని ఆదేశించింది. అలాగే అన్ని పిటిషన్లకు కౌంటర్ దాఖలు చేయడానికి జనవరి తొమ్మిది వరకు తుది గడువిస్తూ హైకోర్టు స్పష్టం చేసింది.